హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు అలాగే కొత్త పెన్షన్ కార్డులతో పాటు ఎవరైతే ప్రతి నెల రేషన్ సరుకులు పంపిణీ చేస్తున్నారో ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనితో పాటుగా రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి ప్రతి నెల పంపిణీ చేసే రేషన్ సరుకులను కూడా ఇక మీదట రేషన్ దుకాణాల ద్వారా కూడా తీసుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లు సమాచారం రాగా, ఆగస్టు 15వ తేదీ నుంచి ప్రారంభించబోయే ప్రభుత్వ పథకాలతో పాటు ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో భాగంగా talliki vandanam పథకానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటితో పాటు వాలంటీర్లకి సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం వెంటనే viral vasu యూట్యూబ్ ఛానల్తో పాటు డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఇచ్చాను. ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరు ఫాలో అనేది అవ్వండి. తప్పనిసరిగా లేటెస్ట్ అప్డేట్స్ మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ముందుగా మనకు రేషన్ కార్డులు అలాగే పెన్షన్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త పెన్షన్ కార్డులు అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ త్వరలోనే కొత్త రేషన్ కార్డులకు అలాగే కొత్త పెన్షన్ కార్డులకు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లు గత ప్రభుత్వం హయాంలో ఎవరైతే అప్లై అనేది చేసుకుని ఉండి వెరిఫికేషన్ అనేది పూర్తయిన కార్డులు ఉన్నాయో అటువంటి వారందరితో పాటు మరొకసారి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు జారీ చేసే అవకాశాన్ని కల్పించే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే రేషన్ కార్డులతో పాటు పెన్షన్ కార్డులు కూడా ప్రతి నెల వడ్డపోత చేస్తున్నట్లు, ఎవరైతే డూప్లికేట్ డాక్యుమెంట్లతో పాటు అర్హత అనేది లేకపోయినా పెన్షన్ పొందుతున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి గత నెలలో కూడా భారీ మొత్తంలో పెన్షన్లు అయితే తొలగించడం జరిగింది. ఇలా ప్రతి నెల ఈ యొక్క వడపోత కార్యక్రమాలు అనేది చేపట్టి ఎవరైతే వాస్తవంగా పెన్షన్ పొందే అర్హత అనేది కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఇక మీదట పెన్షన్ అందజేసే విధానాన్ని తీసుకురాబోతున్నట్లు, అలాగే కొత్త రేషన్ కార్డులు అనేది వచ్చినట్లయితే వెంటనే ప్రభుత్వ పథకాలు అమలు చేసేదానికి వీలుగా ముందుగా రేషన్ కార్డులు అనేది శాంక్షన్ చేసిన తర్వాత ఈ యొక్క ప్రభుత్వ పథకాలు వెంటనే ప్రారంభించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి కనుక చూసుకున్నట్టయితే ఇక మీదట రేషన్ దుకాణాల ద్వారా జొన్నలు అలాగే రాగులు సజ్జలను కూడా పంపిణీ చేసే అవకాశాన్ని కల్పించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే గత ప్రభుత్వం హయాంలో దాదాపుగా 1800 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రేషన్ డెలివరీ వాహనాలు అనేది కొన్నారని, అయితే ఇందులో నెలలో మొదటి 15 రోజులు మాత్రమే ఈ యొక్క రేషన్ సరుకులు పంపిణీ చేసి మిగతా రోజులన్నీ ఖాళీగా ఉంటాయని, అలాగే డ్రైవర్లు కూడా ఖాళీగా ఉంటున్నారని, ఇక మీదట రేషన్ దుకాణాలకు రాలేని వారికి మాత్రమే ఇంటికి వెళ్లి రేషన్ ఇవ్వాలని, రేషన్ దుకాణాల్లో రాగులు, జొన్నలు, సజ్జలు వంటివి అందజేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. సెప్టెంబర్ నుంచి పంచదార పంపిణీ కూడా ప్రారంభించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. వీటితో పాటుగా రేషన్ డీలర్ల ద్వారా రేషన్ సరుకులు పంపిణీ చేసే విధానాన్ని తీసుకురాబోతున్నారు కాబట్టి 6000 మంది రేషన్ డీలర్ల నియామకాన్ని కూడా త్వరలోనే భర్తీ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఒకే రోజున 13,326 గ్రామాల్లో ఒకేసారి గ్రామ సభలు నిర్వహించబోతున్నట్లు, ఈ యొక్క గ్రామ సభల్లో ఉపాధి హామీ పథకాలకు సంబంధించిన తీర్మానాలు చేసుకోబోతున్నట్లు, ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించిన పని దినాలతో చర్చించడం జరగడంతో పాటు 5.40 కోట్ల కొత్త కుళాయి కనెక్షన్లు ఇవ్వబోతున్నట్లు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించిన తీర్మానాలలో ఎటువంటి పనులు అనేది చేయాల్సి ఉంటుంది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో అధిక మొత్తంలో చెట్లు నాటే కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నట్లు ఆయన అయితే ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ఇకపోతే మనకు ఆగస్టు 15వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్న క్యాంటీన్లను ప్రారంభించబోతున్నట్లు, 83 క్యాంటీన్లను సెప్టెంబర్ 23వ తేదీన అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా చర్యలు చేపడుతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఆగస్టు 15వ తేదీన పట్టణ ప్రాంతాల్లో పేదలకు ఆకలి బాధలు తీర్చేందుకు 100 అన్న క్యాంటీన్లు ప్రారంభిస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అలాగే చంద్రన్న సంచార రథం కింద ఆగస్టు 15వ తేదీ నుంచి ప్రభుత్వ వైద్యులు పాఠశాలలకు వెళ్లి విద్యార్థులకు టెస్టులు అనేది నిర్వహించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ కార్యక్రమంలో భాగంగా 30,000 స్వయం సహాయక సంఘాలు అంటే డ్వాక్రా గ్రూపుల్లో 3 లక్షల మంది సభ్యులకు జాతీయ పట్టణ జీవనోపాధి కార్యక్రమంలో భాగంగా 3,000 కోట్ల రుణాలు అందించే విధంగా త్వరలో చర్యలు చేపట్టబోతున్నట్లు ముఖ్యమంత్రి గారు అయితే తెలియజేయడం జరిగింది. ఉపాధి హామీ పథకానికి సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క శుభవార్త అనేది మనకు త్వరలోనే రాబోతుంది. దీనితో పాటుగా talliki vandanam పథకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే అయితే అధిక మొత్తంలో ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారో వారికి మాత్రమే talliki vandanam పథకాన్ని అమలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని అధిక మొత్తంలో వినతులు వస్తున్నాయని, అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రం ప్రభుత్వ లేదా ప్రైవేటు పాఠశాలలో ఎక్కడ చదువుకున్నా కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేసే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. కుటుంబంలో ఎంతమంది చదువుకున్నా అందరికీ talliki vandanam పథకాన్ని అమలు చేస్తామని ఆయన అయితే తెలియజేయగా, అయితే కొంతమంది చెబుతున్నది ఏమిటంటే ఒక కుటుంబంలో ఒక విద్యార్థి కనుక ఉన్నట్లయితే వారి యొక్క చాయిస్ అంటే వారు ఎక్కడైనా చదువుకోవచ్చు. ఒకవేళ ఒక కుటుంబంలో ఇద్దరు కనుక ఉన్నట్లయితే ఒకరు ప్రైవేటు పాఠశాలలో చదువుకున్నట్లయితే talliki vandanam పథకాన్ని అమలు చేయాలని, మరొకరు కనుక ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నట్లయితే రెండో వ్యక్తి కూడా talliki vandanam పథకాన్ని అమలు చేయాలని, అయితే ఇద్దరు ప్రైవేటు పాఠశాలలో కనుక చదువుకున్నట్లయితే ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అమలు చేసినట్లయితే చాలా బాగుంటుందని చాలా మంది అయితే అంటున్నారు. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా వరకు ప్రభుత్వ పాఠశాలలు మూతపడ్డాయని, అందరూ ప్రైవేటు పాఠశాలలకు వెళుతున్నారని, ప్రభుత్వ పాఠశాలలు రీఓపెన్ అవ్వాలంటే talliki vandanam పథకాన్ని ప్రభుత్వ పాఠశాలలు కూడా అమలు చేయాలనే సమాచారం అయితే ప్రస్తుతానికైతే వస్తోంది. దీనికి సంబంధించి త్వరలోనే మనకు ఒక కీలక అప్డేట్ మనకైతే రాబోతోంది. అలాగే చాలా వరకు ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత చాలా తక్కువగా ఉందని, అటువంటి వారందరికీ సంబంధించి ఎవరైతే చదువుకున్న విద్యార్థులు ఉన్నారో అటువంటి వారందరినీ విద్యా వాలంటీర్లుగా కేటాయించి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ట్యూషన్లు చెప్పే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. త్వరలోనే ఏ ఏ పాఠశాలలో ఎంతమంది విద్యా ఉపాధ్యాయుల కొరత ఉంది అనే దానికి సంబంధించి వెంటనే లెక్కలు అనేది తీసుకున్న తర్వాత తప్పనిసరిగా ఎవరైతే చదువుకున్న విద్యార్థులు ఉన్నారో వారి ద్వారా, అంటే చదువుకుని ఖాళీగా ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా విద్యా వాలంటీర్ల నియామకాలు కూడా చేపట్టబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా త్వరలోనే మనకు ఒక కీలక అప్డేట్ అయితే రాబోతోంది. ఇది మనకు ఏపీ ప్రభుత్వం త్వరలో ప్రారంభించబోయే పలు కీలక అప్డేట్లకి సంబంధించి.
అలాగే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 10 లక్షల మందికి కౌలు రైతులకు సంబంధించి గుర్తించి ఆ 10 లక్షల మంది రైతులకు కౌలు గుర్తింపు కార్డును అందజేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే రైతులందరూ వారికి సంబంధించి ఎవరికైతే కౌలు గుర్తింపు కార్డులు కావాలనుకుంటున్నారో అటువంటి వారందరూ గత ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే కేటాయించిన rythu bharosa కేంద్రాలు ఉన్నాయో అక్కడికి వెళ్లి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే వారందరికీ కౌలు గుర్తింపు కార్డులు అందజేస్తామని, తప్పనిసరిగా సచివాలయాలలో మీకు సంబంధించిన డాక్యుమెంట్లు అనేది అందజేసినట్లయితే కౌలు గుర్తింపు కార్డులు అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఈ కౌలు గుర్తింపు కార్డులు కనుక వచ్చినట్లయితే అటువంటి వారందరికీ రైతులకు అందజేస్తున్న ప్రభుత్వ పథకాలు అందజేసే విధంగా చర్యలు చేపడతామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు అలాగే కొత్త పెన్షన్ కార్డులు అనేది జారీ చేస్తున్నారు. కాబట్టి ఎవరికైతే కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే త్వరలో ప్రారంభిస్తున్నారు. వీరితో పాటుగా ప్రతి నెల ఇక మీదట పెన్షన్ అనేది వెరిఫై చేస్తున్నారు. కాబట్టి పెన్షన్దారులు వారి యొక్క పెన్షన్ అనేది కోల్పోకుండా తగిన జాగ్రత్తలు మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో భాగంగా ఎవరికైనా సరే పెన్షన్ కి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉండి మీ యొక్క పెన్షన్ కార్డు కనుక తొలగించినట్లయితే ప్రతి నెల 1వ తేదీన కానీ లేదా మీకు సంబంధించి గ్రామ అలాగే వార్డు సచివాలయానికి వెళ్ళి కంప్లైంట్ అనేది ఇవ్వండి. లేకపోతే ప్రతి నెల 1వ తేదీన మీకు సంబంధించి సంబంధిత అధికారులు ఇళ్ల వద్దకే వచ్చి యొక్క పెన్షన్ పంపిణీ చేస్తారు. కాబట్టి అప్పుడు కూడా మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది తెలియజేసినట్లయితే మీకు వెరిఫికేషన్ లేదా గ్రీవెన్స్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఆ తర్వాత వెరిఫికేషన్ లో మీకు పెన్షన్ కార్డు కనుక వచ్చినట్లయితే మీకు యథావిధిగా పెన్షన్ అనేది వచ్చే నెల నుంచి కొనసాగించడం జరుగుతుంది. అలాగే ముందు నెలలో ఏదైతే పెన్షన్ డబ్బులు అనేది నిలిపేశారో ఆ యొక్క పెన్షన్ డబ్బులతో కలిపి టోటల్ గా 2 నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు మీకైతే అందజేస్తారు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఆ యొక్క టెలిగ్రామ్ ఛానల్ కూడా తప్పనిసరిగా మీరు ఫాలో అనేది అవ్వండి. అందులో నేను తాజాగా వచ్చిన ప్రతి అప్డేట్ కి సంబంధించిన తాజా అప్డేట్స్ నేను ఇస్తూ ఉంటాను.